Hi friends, welcome to Anjani Anju channel. ఒక బంగాళదుంప తీసుకొని ఒక ఆరుగా కట్ చేసుకుని ముక్కలు కొంచెం వాటర్ పోసుకొని కుక్కర్లో మూడు విజిల్స్ రానివ్వాలండి. తోటకూర సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం తీసిన ఉడకబెట్టి తీసిన బంగాళదుంపలు తొక్కు తీసేసి మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలండి. ఈలోపు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర, కొత్తిమీర, పుదీనాకు, క్యారెట్ తురుము పెట్టుకోవాలండి. క్యాబేజీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే స్వీట్ కార్న్ పచ్చియే వేస్తున్నానండి, స్వీట్ కార్న్ ఉడకబెట్టలేదు. ఇవి మొత్తం కూడా మనం ఈ బంగాళదుంప వేసిన అదే బౌల్లో ఇవి మొత్తం కూడా వేసుకోవాలండి. మొత్తం వేసేసుకోవాలి. అలాగే మనం బ్రెడ్ క్రమ్స్ ఇంట్లో విడిగా ఉంటే పర్లేదండి, లేదా బ్రెడ్ మిక్సీ వేసేసి చేసుకొని అది కూడా ఒక కప్పు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. గరం మసాలా వేస్తున్నానండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని పసుపు వేసుకోవాలి. వేసుకొని కలబెట్టుకోవాలి. తర్వాత మనకి దీంట్లోకి బియ్యం పిండి మాత్రమే వాడుతున్నానండి, ఇంకేం పిండిలు నేను వాడట్లేదు. ఓన్లీ బియ్యం పిండి మాత్రమే ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని బియ్యం పిండి వాడాను. ఆ వాటర్కి ఈ బియ్యం పిండి కలిపితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా వాటర్ మిగిలి ఉన్నాయి అనుకుంటే కొంచెం బియ్యం పిండి వేసుకోండి, కానీ లేకపోతే అవసరం లేదు, వాటర్ మిగలకుండా సరిపోతుంది. చూడండి, ఇదిగో ఇలా రౌండ్గా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. నేను ఈ షేప్ చేస్తున్నాను. పక్కన బాండీలో నూనె కాగిన తర్వాత పెట్టుకోవాలి. అది కాగేలోపు మనం అన్నీ కూడా ఇట్లా షేప్ చేసుకొని ఒక ప్లేట్లో మొత్తం పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మొత్తం ఒక షేప్లో పెట్టేసుకోవచ్చు. మన ఇష్టం అండి, షేప్ అనేది ఎవరిష్టం వాళ్ళది. నూనె కాగిందండి. ఇప్పుడు దీన్ని ఓట్స్ ఒక ప్లేట్లో తీసుకొని మనం చేసుకున్న ఈ రౌండ్ వాటిని ఓట్స్లో పెట్టేసి ఇలా అంటే చక్కగా ఓట్స్ అతుక్కుంటాయండి. ఇవి నూనెలో వేసేసి తీసేసుకోవటమేను. నూనె మీడియంలో మాత్రమే పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, మీడియంలో పెట్టుకోవచ్చు. హైలో మటుకు పెట్టకూడదండి. అన్నీ మనం పచ్చియే వేస్తున్నాం కాబట్టి అవి మొత్తం వేగాలి కాబట్టి మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి. అన్నీ వేపుకున్నాక సర్వ్ చేసుకోవటమేను. కొంచెం టైం పెట్టుకుంటే చాలండి, టైంతో చక్కగా అయిపోతాయి. ఇదిగో చూడండి, చక్కగా కలర్స్ వచ్చాయి. ఇవి తీసి సర్వ్ చేసుకోవటం. ఇది మీకు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవి సాస్తో తింటే సూపర్గా ఉంటాయండి. ట్రై చేయండి. Thank you.